మేము చెప్పేది ఒక యాంగిల్ అయితే ఆ యాంగిలే కరెక్ట్ కాదు, ఇంకా బియాండ్ కూడా మీరు వెళ్ళాలి. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఫీడ్ చేసినప్పుడు this is a fact. మీరు ఫైల్స్ క్లియర్ చేసారు, it is a fact. మీకు జిఎస్టీపీ వచ్చింది, it is a fact. మీరు కేపీఐస్ చేశారు, it is a fact. అవన్నీ మేము చెప్పిన తర్వాత అదే మరి మీరు సర్వీస్ ఇచ్చారు, it is a fact. ఎంతవరకు మీకు ఆ సర్వీసులన్నీ ఎంతమంది ప్రైవేటుగా వేసి పర్సనల్గా తీసుకుంటున్నారు, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇవన్నీ క్లియర్గా రికార్డులు ఆన్లైన్లో ఉన్నాయి. అదే మరి పీపీపీ మోడల్లో PPP positive public perception, it is a fact. Department బాగా చేసిన డిపార్ట్మెంట్ బాగా చేశారంటున్నారు, బాగా చేయని డిపార్ట్మెంట్లో డిసాటిస్ఫాక్షన్ ఉంది. కాబట్టి ఇవి మీరు కొంచెం అనలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు డేటా లేక్ చెప్పారు, ఒక 3 డిపార్ట్మెంట్, ఈరోజు ఒక డిపార్ట్మెంట్ వచ్చింది, ఇంకా 2 డిపార్ట్మెంట్స్ రావాలి. ఈ 2 డిపార్ట్మెంట్లు కూడా హ్యూమన్ రిసోర్స్ హైయర్ ఎడ్యుకేషన్ ఎన్ఐసిలో ఉంది, అగ్రికల్చర్ మార్కెటింగ్ ఇనాంలో సెంట్రల్ పోర్టల్లో ఉంది. ఈ 2 కూడా తెప్పించుకుంటే అది పూర్తవుతాయి. ఆర్టీజీఎస్ లెన్స్ ఇక్కడ నేను చాలాసార్లు మీకు చెప్పాము. ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లు మీరు ప్రజెంటేషన్లు కానీ ఎవ్రీ పీపీటీ కానీ ఇందులో నుంచే తీసుకోవాలి. భవిష్యత్తులో ఎనీ ప్రజెంటేషన్ ఎనీ డిపార్ట్మెంట్ చేస్తుందంటే మీ ఇండికేటర్స్ నుంచి రావాలి తప్ప మీరు వేరేగా చేయడానికి వీల్లేదు. 2, వన్స్ మీకు అందరికీ టార్గెట్స్ ఇచ్చిన తర్వాత ఈ టార్గెట్స్ అన్ని 15% గ్రోత్ రేట్ పెట్టుకొని విజన్ 2047కి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఎవ్రీ ఇయర్ 2029 వరకు ఏం చేయాలో చాలా స్పష్టంగా మీకు అందరికీ ఇచ్చాం. అవి ఇచ్చినప్పుడు రోజు రోజుకి మీరు మార్చుకుంటా వస్తే కుదరదు. అంటే మీరు పర్ఫార్మెన్స్ చేయలేకపోతే అది కాదు ఇది కాదు అని మీరు కానీ ఎక్స్క్యూజ్ చెప్తే కుదరదు. అవన్నీ కూడా వన్స్ ఇచ్చారంటే it is committed, there is no second thought, you perform. అది పర్ఫార్మెన్స్ చేయాలంటే కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. కొన్ని డిపార్ట్మెంట్లు పాజిటివ్గా వస్తూ ఉంటే కొన్ని డిపార్ట్మెంట్ లేకపోతే ఎందుకు రాదు గుర్తుపెట్టుకొని మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మొత్తం ఇవన్నీ కూడా మీకు ఆ పీపీటీలు కానీ ఇవన్నీ మీ డిపార్ట్మెంట్కి ఏం కావాలనో మీరు తయారు చేసి ఉంటే చెప్పండి. ఒకవేళ కాదు అంటే ఇంకా ఏం కావాలనో మీరు ఆర్టీజీఎస్తో కూర్చొని వర్కౌట్ చేసుకొని లాజికల్గా తీసుకెళ్ళండి. అట్లా కాకుండా మీరు ఇటు రాకుండా మీరు వదిలేసి కూర్చుంటే మాత్రం కరెక్ట్ కాదు. ఇది కూడా నేను చెప్తున్నా. ఇక్కడ అందరూ ఉన్నారు, ఇక్కడ ఒక పక్క మినిస్టర్స్ ఉన్నారు, ఒక పక్క సెక్రటరీస్ ఉన్నారు, ఒక పక్క హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. మీరు మీ డిపార్ట్మెంట్లో మీరు స్ట్రగుల్ చేసి మీరు ఏ విధంగా తీసుకుపోవాలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ నాకు నెక్స్ట్ మీటింగ్ లోపల వీలైనంత వరకు 100% మీరు ఇంటిగ్రేట్ చేసుకోవాలి. నేను కూడా రేపు రాబోయే రోజుల్లో ఆర్టీజీఎస్ కూడా మీరు బయట నుంచి కాకుండా ఇవే పెట్టుకొని you have to monitor now.
ఏదైతే డేటా లేక్ ఏంటి, లేకుంటే ఎన్ని అవి వచ్చాయి, కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ దానికే అప్డేట్ చేసేయండి. పీపీటీ కూడా ఏదైతే ఉందో లెన్స్ కూడా ప్రోగ్రామింగ్ చేసేయండి. రాబోయే మంత్ నుంచి integration of all these things, దాన్ని బేస్ చేసుకొని వ్యక్తికి యూనిట్కి అకౌంట్ మనం ఒక ప్రాసెస్ అంతా ఇంటిగ్రేట్ చేద్దాం, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణ చూస్తే ఒక ప్రోగ్రాంలో ambulance services 108, NTR Vaidya Seva health care trust, ambulances 731, in operation 706 as on now. Percentage of ambulance in operation as on now 96.58%. ఇవన్నీ కూడా everything will be visible, everything is measurable. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆన్ బోర్డ్ 75 మంది అయ్యారు. ఇవన్నీ 26 డిపార్ట్మెంట్స్ 369 సర్వీస్ మాత్రం ఇప్పటి వరకు మీరు చేయడం కానీ ఆర్టీజీఎస్తో కలిసి వర్క్ చేయడం కానీ చేశారు. ఇంకా మెనీ మోర్ వర్క్ ఫ్లో రావాలి, దాన్ని కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఇప్పుడే చెప్పారు, అవి కూడా ఇంకా మార్పులు చేర్పులు ఉండవు, మీరు అవన్నీ కరెక్ట్గా చేసి ముందుకు పోవాలి. అవేర్ కూడా ఈ మంత్ ఎండ్ లోపల డేటా అంతా వచ్చేస్తుంది. ఆల్ 42 పారామీటర్స్ ఉంటాయి, 41 ఉంటాయి. ఈ 41 ఎవరెవరికి రిలేటెడ్ ఎక్కడెక్కడ ఉన్నాయి, that is one. Second one, ఏదైతే ఆర్టీజీఎస్లో డ్రోన్ కానీ సీసీటీవీ కెమెరా కానీ ఇంకా ఏమైనా యూస్ కేసెస్ ఉంటే you have to tell us. Me requirements ఉంటే అవి కూడా చెప్తే ఆర్టీజీఎస్ కూర్చొని వర్కౌట్ చేస్తారు, అప్పుడు ఈజీ అవుతుంది, మనం నెక్స్ట్ లెవెల్కి పోవడానికి కూడా సులభం అవుతుంది. ఇవి ఇంకొక పక్కన నేను డిపార్ట్మెంట్ కూడా చెప్పాను క్లియర్గా, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి. సెన్సార్స్ అన్నీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సాయిల్ మాయిశ్చర్ కానీ, రిజర్వాయర్స్ కానీ, మైన్ ఇరిగేషన్ కానీ, irrigation department, water resource department update చేస్తున్నారు. ఇంకొక పక్కన agriculture department rain gauges villages వరకు ఉండేటివి వాళ్ళు చేస్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు డిజాస్టర్ మేనేజ్మెంట్ చేస్తున్నారు, కొన్ని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎవరు చేసినా సర్వీస్ స్టాండర్డ్స్ ఫిక్స్ చేసి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని పెట్టి ఇన్ని రోజుల్లో రిపేర్ వస్తే ఇన్ని రోజుల్లో చేయాలి, ఏదో రీప్లేస్మెంట్ కానీ ఆర్ అదర్వైజ్ ఫంక్షనింగ్ తయారు చేసే బాధ్యత వాళ్ళది. ఈ మంత్ ఎండ్ నుంచి అది కూడా ఒక ప్రొసీజర్ పెడతాం, కామన్ ప్లాట్ఫామ్లో ఉంటుంది. సర్వీస్ స్టాండర్డ్స్ని బేస్ చేసుకొని వాళ్ళకు మనీ పే చేస్తాం, కొన్ని యాక్షన్స్ కూడా తీసుకుంటాం.
సో that data ఉండాలంటే అక్యురేట్గా వస్తేనే డేటా మనకు ఉపయోగపడుతుంది. అది కూడా మనం చేద్దాం. అలర్ట్ బ్రాడ్కాస్ట్ సిస్టమ్ కూడా మీరు చూస్తే 26 పెట్టారు. It is good system, but కొంత కాస్ట్ కూడా అవుతుంది. వన్ టైం కాకుండా దీన్ని ఎట్లా వాడతామో ఒకసారి అనలైజ్ చేసుకుంటే, రిపీటెడ్గా వాడుతూ ఉంటే కలెక్టర్స్ అందరూ మనకు ఒక ఆలోచన వస్తుంది. దాన్ని బట్టి మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఎంతవరకు ఉపయోగించుకుంటాం, అవి 13 జిల్లాల్లో ఉండేటివి ఫైనలైజ్ చేయడం ఒక ఆస్పెక్ట్ అయితే, 40+ analytics as on today తీసుకుంటున్నారు 14,770 దీంట్లో. ఇవి ఏ ఏ డిపార్ట్మెంట్ వరకు వస్తాయో అవన్నీ కూడా ఇస్తారు. ఇంకా ఏదైనా యూస్ కేసెస్ ఉంటే మీరు చెప్తే దాన్ని బట్టి అవసరమైతే క్రూషియల్ ప్లేసెస్లో పోలీసులు మీరు చెప్తే అక్కడ కూడా కెమెరాలు పెట్టి ఆ type of A type of cameras కావాలని అవి పెట్టి అక్కడి నుంచి డేటా తెప్పించుకుంటాం. దీన్ని చేసిన తర్వాత మనం ఈ యాక్సిడెంట్ తగ్గాలి. నేను ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నా మీ అందరికీ, మనం ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని బ్రెయిన్ స్టార్మింగ్ జరిగి కొత్త ఎస్ఓపి తయారు చేసి అకౌంటబిలిటీ ఫిక్స్ చేసే పరిస్థితి రావాలి. 3 ఎగ్జాంపుల్ చెప్తున్నాను. బస్ జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ట్రాన్స్పోర్ట్ కమిషనర్, ఆర్టీసీ, రోడ్స్ కానీ వీళ్ళందరూ కూర్చొని what is the reason, driver ఫాల్టా, వెహికల్ ఫాల్టా, లేకపోతే ఆ రోడ్లు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నేషనల్ హైవే కానీ ఆ స్టేట్ హైవేస్ కానీ ఉన్నాయా, లేకపోతే వేరియస్ సిస్టమ్స్లో పబ్లిక్ పాలసీలో డిఫెక్ట్ ఉందా, ఇవన్నీ కూడా మీరు వర్కౌట్ చేయకపోతే సైలెంట్ స్పెక్టేటర్స్ అయితే you are doing injustice for the society. I'm telling you, be clear. మనం ఏది ఇమ్యూన్ అయిపోయేసి పర్వాలేదులే ఎవరు చనిపోయినా పర్వాలేదు అనుకుని వదిలిపెడితే మాత్రం one way that is a big crime. మనం అందరం కూడా రియలైజ్ కావాలి, we are all here how to get it done. కాబట్టి ఇలాంటివి అది ఒక పక్కన ఆ క్రాకర్స్ వచ్చింది, లేకపోతే దేవాలయాలు వచ్చాయి, ఇవి కూడా మనందరి బాధ్యత ఉంది. భక్తులు వస్తున్నారంటే ఓసారి ఆ ఎమోషన్లో తెలియకుండా వస్తూ ఉంటారు, కానీ ఆ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవడం మనందరి బాధ్యత. ఈ విషయాలు కూడా ఈ 2-3 విషయాల్లో అందరం బయట జరిగిన ఇన్సిడెంట్ కూడా ఒక ఆధారంగా తీసుకొని అలాంటి ఇష్యూస్ మన దగ్గర జరగకుండా చూసుకోవాలి.
ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా ఈ పరిధిలోకి తీసుకొస్తే బాగుంటుంది.
ఇది
ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా దీంట్లో తీసుకొస్తే బాగుంటుంది సార్.
ఎస్, ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా తీసుకురావాలి. All departments you do one thing, what are all the issues we are going to face it.
మా దగ్గర కూడా డేటా ఉంటే మేము కూడా అనలైజ్ చేయమంటాం. చేసిన తర్వాత ప్రివెంటివ్ ముందుగానే ప్రోయాక్టివ్ మెజర్స్ తీసుకుందాం. ఒక industrial accident, what type of accident, ఈరోజు మొత్తం ఆ రిపోర్ట్ కూడా ఇచ్చారు. మొన్న మనం కమిటీ వేసి ఆ కమిటీలో కూడా రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని as it is we have to implement it. ఇంకా బెటర్గా ఉంటే దాన్ని కూడా ఒక అందరిని పెట్టి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ పెట్టి ఆ రిపోర్ట్ ఇమ్మనండి. యాక్షనబుల్ పాయింట్స్ అన్నీ అవన్నీ ఎస్ఓపి తయారు చేసి will move in that direction. Industrial accident కానీ, రోడ్ యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే మీకు ఇలాంటి దేవాలయాలు కానీ, ఇంకొక పక్క క్రాకర్స్ లాంటి ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఉంటే అలాంటివి కానీ, ఇవే కాకుండా చిన్న చిన్న విషయాలు కూడా, మైన్స్ కానీ, అది మరి వెల్ఫేర్
ఈ మధ్య సీ షోర్లో కూడా చిన్నపిల్లలు, యూత్ వెళ్ళి చాలా దగ్గరలో యాక్సిడెంట్స్ అవుతున్నాయి సార్. అది దాని మీద కూడా కొంత ఎస్ఓపి ఉండాల్సిన అవసరం. మరి సముద్రంలో ఈతలకు వెళ్ళి అది కూడా ఈ మధ్య తరచుగా వస్తున్నాయి.
ఏదండి, అది కూడా పెట్టుకోవాలి. అది కూడా సముద్రంలోకి వెళ్ళిపోవడం, ఎక్కడ వాటర్ కనపడిస్తే అక్కడ వీళ్ళు దిగేయడం, లోతు తెలియకుండా ఈత తెలియకుండా దిగడం, అది బాధ్యతారహితంగా దీన్ని ఎడ్యుకేషన్ చేయాలి కంటిన్యూగా. అంటే లైఫ్ అంటే వాళ్ళకు విలువ తెలియకుండా చేసే పరిస్థితి వస్తున్నారు. మనం దాన్ని కంటిన్యూగా డైలాగ్ పెట్టాలి, ఎడ్యుకేట్ చేయాలి, కఠినంగా ఉండాలి, అవేర్నెస్ తీసుకురావాలి. Will do it. ఇవన్నీ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ మీరు తయారు చేసి మీ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ మీరు కూడా పెట్టండి, అనలైజ్ చేయండి క్రానలాజికల్గా, హిస్టారికల్గా, డేట్ వారీగా. ఆర్టీజీఎస్ కూడా పంపేయండి. అక్కడి నుంచి మేము కూడా దానికంత ఒక క్యాలెండర్ తయారు చేసుకుంటాం. మీరు ఇంటర్ డిపార్ట్మెంట్స్ ఉంటే ఆటోమేషన్లో పెట్టి దాన్ని యాక్టివేట్ చేసి అవసరమైన సపోర్ట్ కావాలంటే, ఇప్పుడు ఉదాహరణకు ఎక్కడన్నా ఫంక్షన్ జరిగితే పోలీసు కూడా ఒక స్పెషల్ పార్టీస్ ఎట్లా తీసుకుపోవాలి, టెక్నాలజీ సపోర్ట్ ఎట్లా తీసుకుపోవాలి, we'll work it out. ఒకవేళ సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా పెట్టి దానికి ఒక వ్యాన్ పెట్టి మానిటరింగ్, స్పెషల్ వ్యాన్ పెట్టి మానిటర్ చేయగలుగుతామా, డ్రోన్స్ అవన్నీ పెట్టి దానికి ప్రోగ్రామ్ ఏమైనా తయారు చేయాలన్నా వర్కౌట్ చేయండి మీరు. మాట్లాడు. ఇక్కడ ఈ డ్రోన్ కానీ ఇవన్నీ కూడా మీరు చాలాసార్లు అనుకున్నా, మీ అందరికి చెప్పాను నేను. చేసిన తర్వాత impact analysis health department, agriculture department మీరు ఇది కూడా చేయాల్సిన అవసరం ఉంది. Cost versus to impact, cost versus to negative impacts. ఇప్పుడు ఉదాహరణ పెస్టిసైడ్స్ ఉంది, ఎంత అవసరమో పెస్టిసైడ్స్ అంతేగాని స్ప్రే చేయగలిగితే దానివల్ల చాలా వరకు హెల్త్ ఇంపాక్ట్ పాజిటివ్గా ఉంటుంది. అలాంటివన్నీ కూడా మనం అనలైజ్ చేసి స్లోగా డ్రైవ్ చేయాలి. ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ తగ్గే పరిస్థితి రావాలి. And at the same time productivity మాత్రం తగ్గకూడదు.
దీన్ని కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. సింగిల్ సెర్చ్ బార్ ఇప్పుడే మీకు ఆ డేటా అంతా ఇచ్చారు. అదంతా కూడా మీరు ఉపయోగించుకొని ఎంతవరకు పోగలుగుతాం ముందుకు పోయి, ఈ జీవోలు కూడా ఇంకా మీ దగ్గర 1 కోటి 18 లక్షల 11 కోట్ల 80 అంతేనా, 1,18,38,888,891 ఇప్పటికి అప్డేట్ చేశారు. మొత్తం documents, GOs, memos, circulars, notifications, letters, acts, rules and regulations, policy documents, resolutions, audit reports, judgements, proceedings, miscellaneous. ఇప్పుడే సాయి ప్రసాద్ గారు చెప్పినట్టు ఇవన్నీ కానీ కరెక్ట్గా ఉపయోగించుకుంటే మీరు అఫిడవిట్స్ చేయడానికి కానీ, మీరు జీవోలు ఇవ్వడానికి కానీ మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఏఐ యూస్ కేసెస్ కూడా చాలా వరకు ఇప్పటికీ కొన్ని ఒక 90-97 దాకా వచ్చాయి. అది ఎంతవరకు వాడుతున్నారు, ఎంతవరకు ఫలితాలు ఇస్తున్నాయి, మీరు ఒకసారి చెక్ చేయడం. ఎవ్రీ డిపార్ట్మెంట్ మీరు కూడా యూస్ కేసెస్ తయారు చేసుకుని ఏం కావాలి మీకు, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే, సింప్లిఫికేషన్ రావాలంటే, మోర్ అకౌంటబిలిటీ రావాలంటే ఏం చేయాలని మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా కానప్పుడు అప్పుడప్పుడు హ్యాకథాన్స్ కూడా పెట్టండి, ఏది ఆర్టీఐహెచ్ తరపున, అదే మరి మీరు కూడా కలిసి పెట్టండి. రెండోది, అవసరమైతే శాండ్ బాక్స్ పెట్టి డేటా పెట్టి ప్రజలు కూడా అడగండి. దానికి ఒక మెకానిజం క్రియేట్ చేయండి. చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. అది ఒక పక్క వెళ్తాం. అదే మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున ఏఐ యూస్ కేసెస్ని చేయడానికి ఏఐ ఇన్ ఎడ్యుకేషన్ ఇప్పటికీ కొంత బెటర్గా చేస్తున్నది, లాజికల్గా కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వర్కౌట్ చేయాల్సిందిగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చెప్తున్నాను. Incident management system, every incident అయిన తర్వాత ప్రివెంటివ్ అక్కడి నుంచి అదొక ఎగ్జాంపుల్గా తీసుకొని, ఒక లెసన్గా తీసుకొని, how we are going to prevent for future. ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఈవెంట్ మేనేజ్మెంట్ వల్ల లాభం లేదు, ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ వల్ల. ఆ ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఏం చేయాలనో జరిగిన ఇన్సిడెంట్ల ఆధారంగా చేసుకొని మీరు అది కూడా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి ఆఫీస్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ నేను చెప్పాం, ఎట్లా ఇస్తానో కూడా చెప్పాను. నెక్స్ట్ మీటింగ్ నుంచి నేను అవి కూడా మీకు మీ దృష్టికి తీసుకొస్తాను, ఏ డిపార్ట్మెంట్ ఎక్కడుందని. ఈ పోటీ ప్రపంచంలో హెవీ ఆస్పిరేషన్స్ ఉండే ఈ సమయంలో మనం కూడా ఆ యాంగిల్లో పనిచేస్తే తప్ప బాధ్యతగా, ఒకవేళ తెలియకపోతే తెలుసుకుందాం, నేర్చుకుందాం, ముందుకెళ్దాం. కానీ అన్నీ నాకు తెలుసు అని చెప్పి పని చేయకుండా ఉండడం కరెక్ట్ కాదు. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందని నేను కోరుతున్నా.
ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పాజిటివ్ పీపుల్స్ పర్సెప్షన్లో కూడా నేను చూశాను. మేము 1 ఇయర్ నుంచి మానిటర్ చేస్తున్నాం. నేను ముందే చెప్పినట్టు కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా కూడా అంటే మీ కంట్రోల్లోకి రాలేదా, మేము చెప్పినా కూడా మీరు చేయలేకపోతున్నారా, ఎక్కడుందో లోపాలు అనలైజ్ చేసుకోండి. నేను అవసరమైతే మళ్ళీ నేను మాట్లాడతాను. There is no compromise, go to field. మీరు ఆఫీసర్స్ కూడా senior officers, senior secretaries, go to field, first hand information. మీరు అప్పుడప్పుడు ఫీల్డ్కి పోకుండా ఇక్కడనే కూర్చుంటూ కరెక్ట్ కాదు. లాస్ట్ టైం కూడా చెప్పాం, ఇప్పుడు అది కూడా మీరు అందరూ కూడా సీనియర్ సెక్రటరీస్ వెళ్ళాలి, మీ సిస్టమ్స్ ఎట్లా పనిచేస్తున్న అధ్యయనం చేయాలి, అది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని డిపార్ట్మెంట్లు బెటర్గా ఉన్నాయి, కొన్ని డిపార్ట్మెంట్లు ఇంప్రూవ్ అవుతున్నాయి, కానీ ఎక్స్పెక్టెడ్ ప్రకారం ఇంప్రూవ్ కావడం లేదు, ఇంకా ఉన్నాయి. 1 year is a big time according to me. సంవత్సరం కాదు, సంవత్సరం 6 నెలలు. ఈ మంత్ అయిపోతే నెక్స్ట్ మంత్ కంతా 1 year 6 months అవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా మీరందరూ అవన్నీ కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నీ మీకు ఇచ్చాను కాబట్టి నేను ఇక్కడ చదవడం లేదు. ఏ విధంగా మేము ఎవాల్యుయేషన్ చేస్తున్నాం కూడా మీకు అవన్నీ కూడా డీటెయిల్స్ పెట్టాం. సో ఇప్పుడు ఇది ఒకసారి మీరు చూసిన తర్వాత, సైక్లోన్ మొంథా చూసిన తర్వాత సేమ్ స్పిరిట్ మళ్ళీ రావాలి. ఇది ఎక్స్ట్రాడినరీ వర్క్ ఏం కాదు, కానీ కన్సిస్టెంట్గా మానిటర్ చేశాం, రియల్ టైంలో మానిటర్ చేశాం, ఎక్కడికక్కడ అందరినీ కదిలించాం, దానివల్ల ఈ ఫలితం వచ్చింది. మీరు కూడా అది గుర్తుపెట్టుకొని దీన్ని ఒక మోడల్గా తీసుకొని ఎవ్రీడే అందరం గారు పనిచేస్తే ఇది సాధ్యమవుతుంది. ఇది కూడా మీరు వర్కౌట్ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతూ, ఫైనల్గా ఇవన్నీ కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు మన వాళ్ళు, అవి కూడా మనం డిస్కస్ చేసాం. ఏ విధంగా ఈ drone based disaster task monitoring కానీ ఇవన్నీ చేసిన తర్వాత ఫ్యూచర్లో ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా మనం కొన్ని డిపార్ట్మెంట్ ప్రోయాక్టివ్ గవర్నమెంట్ కింద ఈ డిపార్ట్మెంట్స్ అటు కోఆర్డినేట్ చేసుకోవాలి. మిగిలినట్టు అన్నీ కూడా కొన్ని ఇచ్చారు, అవన్నీ కూడా వర్కౌట్ చేద్దాం. ఒకటే నేను ఫైనల్గా మీ అందరూ కోరుతున్నా, టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇంత క్లియర్గా ఉన్న తర్వాత మీరు పర్ఫామ్ చేయలేకపోయారంటే అది నెగ్లిజెన్స్ తప్ప ఇంకోటి ఉండదు మనకు. It is possible, but ఇంకా మనకు ఇన్హెరెంట్గా హిస్టారికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. 5 ఏళ్ళు డీఫంక్షన్, బాగా డిస్ట్రక్షన్ జరిగింది. దానివల్ల రికవర్ కావడానికి మాకు కూడా వెసులుబాటు రావడం లేదు, ఇంకా ఫైనాన్షియల్ కూడా వెసులుబాటు లేదు. బట్ వదిలిపెట్టే సమస్య లేదు, రీబిల్డ్ చేయాలి, రీబిల్డ్ చేసి మనం ముందుకు పోవాలి. ఈ విషయంలో మీ అందరికీ క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. అది చేసే ఈ క్రమంలో టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం కంటే వేరే మార్గం లేదు. మీ లైఫ్స్ కానీ మనందరికి కానీ ఈజీ అవుతుంది.
Productivity will be very high and also performance కూడా చాలా సులభం అవుతుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అకౌంటబిలిటీ వస్తుంది, ఈజీగా ట్రాక్ చేసే మెకానిజానికి ఎస్టాబ్లిష్ చేస్తున్న ఏ స్టేట్ కూడా టెక్నాలజీ ఇంత ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడం లేదు. మనం ఉపయోగించుకున్నప్పుడు దాని ఫలితాలు రావాలి. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, ఇక మళ్ళా నెక్స్ట్ మంత్ ఎట్లా మనం చేస్తాం కాబట్టి దీనికంటే నేను చెప్పడం లేదు. Be clear, all are responsible. మనం ఒక team, single team, single approach, single voice, single thinking. మనం అనుకున్న విజన్ జరగాలి. దానికి ఎక్కడైనా మీరు సెక్రటరీసు, మినిస్టర్స్, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మీరు కూడా చెప్పండి. నేను కూడా పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత I will also review meetings continuously, two way. ఒకవేళ మీరు ప్రోయాక్టివ్గా ఉంటే that is better. మీరు ప్రోయాక్టివ్గా లేనప్పుడు మీరు వదిలేస్తున్నారంటే మేమే పిలిపించి మేము కూడా వదిలిపెట్టలేము. ఎప్పటికప్పుడు will call you, will review, will give guidance, will streamline the department. Nobody is a exception for all these things. With this, I'm thanking all of you. Thank you, thank you and all.